Hello listeners, welcome to Rajarla Originals. So మనం ఇక్కడ నుంచి ఈ ఛానల్ ద్వారా ఏపీపీఎస్సి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవసరమైన AP History సబ్జెక్ట్ని మనం ఇక్కడ నుంచి డీల్ చేస్తాం. సో AP History అనేది ఏపీపీఎస్సి మెయిన్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో మెయిన్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఈ సబ్జెక్ట్ నుంచే క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి ఇక్కడ నుంచి మనం సో హిస్టరీని ఎలా ప్రిపేర్ అవ్వాలి అండ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఏ పాయింట్స్ ఎక్కువగా అడిగే ఛాన్సెస్ ఉంది, సో ఇవన్నీ ప్లాన్ చేసుకుందాము. సో ముఖ్యంగా దీని నుంచి మనకున్న చాప్టర్స్ ఏంటంటే pre historic cultures, Satavahanas, Ikshvakus, so Vishnukundis, Eastern Chalukyas of Vengi, Andhra Cholas, then Kakatiya dynasty, Reddy Nayaka dynasty, Vijayanagara dynasty and Qutb Shahi dynasty. So ఈ మేజర్గా ఇవన్నీ ఉన్నాయి ఏన్షియంట్ అండ్ మిడైవల్ హిస్టరీ చూసుకుంటే. సో వీళ్ళ సొసైటీ ఎలా ఉండేది, రిలీజియన్ ఎలా ఉంది, so economic and religious conditions ఎలా ఉన్నాయి, so literature, art and architecture, so languages ఏ విధంగా ఉండేవి, సో ఇవన్నీ మనం ప్లాన్ చేసుకుందాం. అండ్ మోడర్న్ హిస్టరీకి చూసుకుంటే అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్, వాళ్ళ ట్రేడ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, సో ఆ కంపెనీ రూల్లో ఆంధ్ర ఎలా ఉండేది, అండ్ then ఈ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్ జరిగింది కదా, సో అది ఇంపాక్ట్ ఎలా చూపించింది ఆంధ్రాలో, సో ఈ బ్రిటిష్ రూల్ అనేది ఎలా ఉంది, then ఈ నేషనలిస్ట్ మూవ్మెంట్ అనేది ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు కూడా సో ఏపీలో ఎలా జరిగింది, అండ్ వీళ్ళు socialist, communist, anti zamindari and Kisan movements ఇలా ఏవైనా ఇలా ఉన్నవి సో ఏ విధంగా జరిగాయి, అండ్ ఈ నాటక సమితులు, ఈ ఉమెన్ పార్టిసిపేషన్ ఎలా జరిగింది, సో ఆంధ్ర మూమెంట్ ఎలా వచ్చింది, సో ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగాయి, వాళ్ళ ప్రామినెంట్ లీడర్స్ ఎవరెవరు ఉన్నారు, and then formation of Andhra state. So nineteen fifty త్రీలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఏ విధంగా తమిళనాడు నుంచి బైఫర్కేషన్ అయింది, సో ఇవి చూసుకుందాం. అలాగే ఆ టైంలో press and news papers Andhra మూమెంట్లో ఎలా role play key role play చేస్తాయి, so library movement library movement ఎలా జరిగింది, సో అప్పుడున్న ఫోక్ అండ్ ట్రైబల్ కల్చర్స్ ఏంటి, then after that two thousand ఫోర్టీన్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ రీఆర్గనైజేషన్ జరిగింది కదా, సో అది ఎలా జరిగింది, జెంటిల్మెన్ అగ్రిమెంట్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా ఫ్రమ్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా ఏపీలో ఏదైతే జరిగిందో ఈ హిస్టరీ ఎవ్రీథింగ్ మనం ఇక్కడ నుంచి ఈ ఛానల్ ద్వారా నేర్చుకుందాం.